ఓ ఎర్ర చీర కట్టుకున్న, బొట్ల బొట్ల రైక తొడుక్కున్న, కనకాంబరాలు కమ్మలు గున్నాలు పెట్టుకున్నా దాసి ఇక రావే.
అయ్యో నా పేరు లేదా అన్నయ్య?
నీ పేరు ఉండే కాదు, నాకు తెలియదు.
అయ్యో ఇంకెప్పుడు తెలుస్తుంది? గిన్నె గిన్నె ఇక ముసల్దాన్ని రిటైర్డ్కి వస్తానా
ఏమో అది మీ అరే మీరు దాసోళ్ళమ్మ, మీ దాసోళ్ళ పేరు నాకు అవసరమా?
నేను? రిటైర్మెంట్కి దగ్గర రాడుతుంది ఇక ఇంకేమున్నదా?
దగ్గరికి వస్తావా? నువ్వు ఎప్పుడు రిటైర్మెంట్ కావాలి మీ అందరికైనా నువ్వు కావు బాబు.
అంతేనా? నా పేరు అచల కుచల రాజరోజ పద్మనీల పారిజాత వెండి కొండ సీత సప్న కుమారి.
అయ్యా లైట్లు బంద్ చేయ పోదాం
అయిపోయిందా?
ఖాళీగా.
ఏ ఏంది ఏంది అది? నాకది ఒక్కటి అర్థం కాదు. మీకు అర్థమైందా? ఎవరికన్నా
అచల కుచల రాజరోజ పద్మనీల పారిజాత వెండి కొండ సీత సప్న కుమారి.
ఈ పని శంకరమా, నీకు అర్థమైందా?
ఒక్కటి అర్థం కాలే,
ఏ నీకు అర్థం కాదు, నాకెప్పుడు అర్థమవుతుంది?
అస్సలు అర్థం కాలే.
ఇక నువ్వు అవన్నీ కానీ కానీ ఒక్క మాట కదా, ఇంటికాడ మీ దొరసారి అంటది కదా, నీకు ఎవతి పిల్లని ఇస్తుందో అంటే నాకెవరు ఇయ్యాలట పిల్లనట.
ఏమయ్యా? ఏ అదిగో ఇద్దరు మూడు పెట్టుకున్నప్పుడు ఎవరికైనా ఒకళ్ళ కోపం ఉంటే వాళ్ళు శాంతం ఉండాలి, సంసారం నడుస్తుంది.
అంతే ఇసుకపోదా?
నువ్వెంత నేనంత ఇసుకపోదా? కానీ అట్లా కాదు, ఏమన్నా అట్లా ఫోన్ ఉండే. నువ్వు ఎటు పోతున్నావు మరి?
నేను పిల్ల కొరకంట బయలుదేరినా, కానీ ఏడాది వరకే నేను పిల్ల పెళ్లి చేసుకొని కొడుకుని బిడ్డ కంటనని ఎదురు కొట్టిన, చెట్టు కాటు పెట్టి చెట్టు వాదం కట్టిన.
మరి
ఏడాది వరకు కొడుకును బిడ్డ కనకపోతే పెళ్లి చేసుకొని కనకపోతే నేను కట్టిన చీర కట్టాలి అన్ని రోజులు చెప్పింది.
అడిగే అవన్నీ అవన్నీ
కాబట్టి ఇదంతా దూరం ఎందుకు, అందుకని నన్ను పెళ్లి చేసుకోరా.
బాధ పిడాతంటే ఏందే?
ఇంకేంది మరి?
పానం ఒక్కసారి చల్లు పెళ్ళి చేసుకుంటావా నువ్వు?
బా
నీ అంటే ఇష్టం అనేది.
ఏ సాధిస్తాం, ఏ కర్రగున్నా పర్వాలేదు,
నువ్వు ఎర్రగుంటే నేను కర్రగుంటే చేత వేసుకో
పోల్లగాలు పుడతాయి అబ్బాయి, ఎర్రగుంటే కర్రగుంటే ఇష్టమే వచ్చాడు అంతేనా?
అంతేనా? నీ అంటే ఇష్టమే కదా, నీ అంటే బాగా ఇష్టమే కదా, నాకు కూడా మస్తు ఇష్టమే నువ్వు. ఇగో మా ఎల్లంజ కొడుకున్న శ్రీమంతుడు అయితే వెనకన్నా కలెక్టర్కో డాక్టర్కో ఇచ్చి పెళ్లి చేస్తూ, ఏమైనా లేకుడానికి ఇస్తే అడ్డమైన కూలి చేసుకొని బతకబడితే అద్ద అంటే అంటే ఐదారు పుట్టాం ఏం చేయాలి?
కలెక్టర్కే
డబల్ డబల్ పుట్టాం, మళ్ళా ఒక్కలం కాదు డబల్ డబల్ పుట్టాం.
అంతే
అయితే మా డబల్ డబల్ ఎత్తిపోతుందని పుట్టినాక మా ఏం చేస్తాడు? వీళ్ళు వాడిని లేకుడని చూసి పెళ్లి చేసిండు.
అంతే మరి.
ఉన్నన్ను చూసి పెళ్లి చేద్దామంటే ఒక్కది పుడతాను, మంచి సంసారం చూసి పెళ్లి చేస్తారు.
నలుగురు పుట్టాక ఏమో ఉండద్దా మరి?
మళ్ళీ డబల్ డబల్ మేము గత వరకు మా లేకులంటే కొడుకు లేకుడికి ఇస్తే అడ్డమైన కూలి చేసుకొని బతుకుతాను.
అంతే. ఆవు
ఇక ఏం చేయాలి? నీ అసలు చేసుకుంటా చేసుకుంటా చేసుకున్నావు కానీ ఓ
చేసుకున్నాడే అంటే
ఒక్క ముచ్చట.
ఆగురా బుచ్చ, అట్లా ఆగురా నువ్వు ఆగు, అట్లా ఆగు.
నీకు తెలియదు.
కానీ అయ్యా చేసుకుని గాయం కదా, ఒక్క ముచ్చట చెప్తున్నా.
ఏం ముచ్చట?
నాకు నలుగురు పొరగాళ్ళు, నాకే పోరగాళ్ళు పోయినా మంచిదే, నాకు గర్భ సంచి లేదు, బొడ్ల సంచి లేదు,
ఎవరకు గర్భసంచి లేదు.
బొడ్ల సంచి లేదు.
నడు.
గర్భసంచి లేని ఆడదంటే పలిగిపోయిన కుండతో సమానం. పలిగిపోయిన కుండలో నీళ్ళు వస్తుంటాయా?
ఉన్నాయి.
మరి గర్భసంచి లేని ఆడదాన్ని పెళ్లి చేసుకుంటే కొడుకులు బిడ్డ కంటదా?
కనరు కనరు.
మరి ఆ కన్ను ఇదెందుకురా?
ఏ ఉన్నారు రెడీని పోరగాళ్ళు నలుగురు ఉన్నారు, తీసుకో తప్ప.
నీ పోరగాని పోటీ పో.
అంత మొగోలేనయ్యా. అరే నలుగురు పోరగాళ్ళు తీసుకోవస్తున్నాయ్యా.
నీ మొగలద్దు, నీ మొగలద్దు, నీ ఆడలద్దు, నీ శోభ నాకద్దు.
నిజమయ్యా, మా మా ఇష్టమే మొగలు.
జరిగే అది జరుగు. నీ తల్లి నీ అవ్వ, నువ్వెంత నల్లగున్నా ముద్దుకున్నా నేను అనుకున్నా నలుగురు. అబ్బో నీ అవ్వ
నలుగురు మొగ పోరగాళ్ళు.
అన్నాడు. ఇది అక్కర్రాదు కానీ గా పొల్ల పక్క ముద్దు బుజ్జి ఇక రావే.
ఓ
ఏ
కొంగతున్నాడు దురుకుతుంది పోరి అతడు జరుగు.
ఏందయ్యా గిట్ల పిలిచినావు? అయ్యో
అయితే కానీ ఒక్క మాట, ఇంటికాడ మీ దొరసాన్న ముచ్చట అంతా చూసి విన్నారు కదా మీరు, అంతేనా?
ఏం మాట? ఏ ఇన్నాం, నొత్తానంటే వత్తాలే కాళ్ళు.
ఏంటి అది? ఎవరు నేనా?
నువ్వే మరి ఎవరు వస్తారు మరి?
అవ్వలా వత్తరాదు.
నేనా? నేను వస్తా అనుకున్నా.
కానీ ఒక్క మాట, కానీ నన్ను పెళ్లి చేసుకోరాదు నువ్వు?
ఏం మాట? ఓలే అబ్బా నిన్న అబ్బా నేను చేసుకుంటా, నేను పెళ్ళి అబ్బా నేను చేసుకున్నాను, మస్తు ఆశ ఉన్నది నాకు.
అంతేనా?
ఏ ఫుల్ ఆశ ఉన్నది, చేసుకుందాం.
మరి చేసుకుందాంపా.
కానీ ఒక మాట, ఏవో నేను చేసుకుందాం, నాకు బాగా ఆశ ఉన్నది.
ఒక్కడిగా పన్నెండు చెప్పు.
కానీ కానీ నేను ఇంకా బేబీనే కాదండి, ఇంకా బేబీనే.
బెండకాయల మురిగి ఇంకా బేబీ అంటాను నా అటు ఇటు
కానీ నేను
అది జరుగుతుంది తల్లి, నీతో కాదు దాంతో కాదు.
అయ్యో చేసుకోరా, ఏమైతే చేనుల పంట పోతే బొచ్చెడు పైసలు వస్తాయి.
అక్కడ మళ్ళీ వస్తానా?
నువ్వు అటు ఇటు కాదు నిన్ను పెళ్లి చేసుకుంటే నాలుగేళ్ళ దాకా మేపాలి నిన్ను. నాలుగేళ్ల వరకు ఐదు రన్ గ్యారంటీ ఆయనకు ఆ ఏడాది ఉండే అక్కడ టైము.
కానీ ఓ నలుగురు కొడుకులు కంటదానా?
సంతులా
ఓ సంచిలేదానా?
నువ్వు అనకయ్యా, నువ్వు అంటే నాకు ఇజ్జత్ అనిపిస్తుంది, బాయిలో వాడు సాగులేదు అనిపిస్తుంది.
ఎందుకే
ఆ సంచులు పాడుపడ పోయినప్పుడు ఏమనిపించలేదావా?
ఉన్నదా ఇద్దరు నీకు?
ఎవరన్నా అంటే నేను సంచి లేదని అంటే పానం పోతుంది.
దాసి ఓ రెండు వేనా?
ఏ నువ్వు అనకయ్యా, నీ సంచులు పాడవాడు.
అయితే గర్భసంచి లేదా నీకు పెద్ద సంచి లేదా?
ఇగో గర్భసంచి చెప్పి ఉండొచ్చింది, ఆపరేషన్ చేసింది డాక్టర్ అమ్మ, పైసలు ఇవ్వన్నది. ఓ నాకు ఎక్కడ అవన్నీ అత్తే పన్న ఇటు బొరిస్తే బొడ్ల సంచి దొరికింది. ఈ సంచి ఆ సంచి రెండు వీక్ మూడు వారేసింది. రమ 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 ఉయ్యాలో మధుర
రామ రామ ఉయ్యాల మధ్య రామనే రమ ఉయ్యాల
బాలాగా రమ ఉయ్యాలో బంగారు బొమ్మనే ఉయ్యాలా.
రమ ఉయ్యాల పద్మజలంగనే ఉయ్యాల
తెలిసిందా? నీ దగ్గర దాకా తెలిసిందా? తెలుస్తుంది తెలుస్తుంది. నాలుగు రోజులు ఇంటికాడ వండ పెడితే తెలుస్తుంది నీకు. బాలాగా రమ ఉయ్యాలో బంగారు బొమ్మనే ఉయ్యాలా,
బాలాగా రమ ఉయ్యాల బంగారు బొమ్మనే ఉయ్యాల
పిలికాయ పలకొలే ఉయ్యాలో అంతైన నడకలే ఉయ్యాలా,
తిరగాయ పాల్గొనే ఉయ్యాల అంతకనే ఉయ్యాల
పిలికాయ పలకొలే ఉయ్యాలో అంతైన నడకలే ఉయ్యాలా.
తిరగాయ పాల్గొనే ఉయ్యాల
రాజు వేడికి ఉయ్యాల, రాణి వచ్చిన ఉయ్యాల.
రాజు ఉయ్యాల రాజు ఉయ్యాల.
దూరం ఉండు నువ్వు.
అందుకే
నువ్వు నువ్వు సంతులు ఏందనంటే పానం పరుడు.
ఏ నీకు రెండు లేకపోయినాక ఎవరైనా కట్టినాడు అంతే.
ఏడో కావాలి భార్య నీళ్ళు వస్తాయి.
నువ్వు ఏడ్చినాకంతే ఏడవకున్నాకంతే నేను పాపటోళ్ళు ఇవ్వలేరు. నీ దగ్గర ఏం పాడైందని. కానీ ఒక్క మాట ఏడవకని రాని గడ్డ సాటుకున్నది అది ఏమైతే దానికి పెళ్ళి అయిందా?
దాని పేరు రఘునమ్మ. ఏ దాని పేరు ఎక్కడ పాడవాడా?
దానికి పెళ్ళి లేదు.
దానికి అవ్వలేదు, దానికి అయ్యలేడు, ఎవ్వరు లేకుంటే నేనేమన్నా దొరసానితో మాట్లాడి నౌకరు పెట్టించిన.
మనంటేనేనా ఇక రా. కానీ ఒక్క మాట, దానికి ఇవ్వలేరు కదా, దాన్ని నాకు పెళ్లి కొప్పి నీకు ఒక్కటి పెడతా,
ఏమాట ఏంటిది అది?
చీర జాకెట్ బహుమానం పెడతా.
ఏ ఊళ్ళో పడి బొచ్చడు చీర ఇస్తాను.
అంతేరా అంతేరా.
ఈ చీరే కావాలి నాకు, బొచ్చడు చీర వెళ్తాను కానీ ఒక్కటి గది గిట్ట గిట్ల అంటారు చూడు ఫోన్.
ఏంటిదే టచ్ సెల్లు అంతేనా?
నాకు అది లేకపోతే తిప్పలవుతుందయ్యా. అందరు ముసలోళ్ళు కూడా మొన్న కథ కాడ కూర్చున్నామే, ఇట్టే ఇట్టే అంటాను. మొన్న గీడ కూర్చున్నా, ఒకట కూర్చున్నది. మరి నేను కథ చెప్తాను, అది వినాలి కదా.
వినాలి.
ఇట్టే ఇట్టే ఆమెకేం దొరికిందో ఇట్టే ఇట్టే చూస్తాంది. అబ్బని ఏమున్నదే పెద్దవా అని అడిగిన, కథ చూస్తానే నేను చెప్పేది కథే కదా ఇది, అల్ల చూస్తాను అన్నట్టు ఆమె.
ఈ కథ ఆగాక తేడా కనబడుతున్నారు.
మరి ఏం చెప్తున్నాను, అందరు చూస్తాను పానం పోతుంది, ఒక్కటి పోయారు.
టచ్ సెల్లు
నువ్వు నాకు టచ్ కొనిచ్చావు అనుకో, నీకు ఇట్లా అంటే అట్లా తయారు చేస్తా.
ఏ దాన్ని నాకు పెళ్లి కొప్పి నీకు ఇరవై వేలు టచ్ ఫోన్ ఇస్తపో.
గస్సని దాంట్లో మనం పక్కా సంసారి.
నాకు ఎరికి సంగతి చేస్తావు నువ్వు ఏదో వరకు ముందువి.
పక్క సంసారి అందుకే రెండు పోయినాయి.
ఆడికెళ్ళి గబాల ఎడవతా ఉన్నాయా, ఆడికెళ్ళి గబాల ఎడవతా ఉన్నది,
వద్దా.
రఘునమ్మ వేడికి తాను వస్తా ఉన్నది, ఆ రఘునమ్మ వేడికి తాను వస్తా ఉన్నది.
ఉన్నాయి.
అప్పుడు కనుక రఘునమ్మ వేడికైనా ఓ చెల్లె రఘునమ్మ,
ఏందే?
ఓ చెల్లెలా,
ఓ ఓ
అబ్బని వాచనే
చెల్లె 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 ఇంక నా ఇంక నా
ఏం ఏం
ఏందే ఎలా బాగా సంగరిస్తాను?
ఏమోలే.
అందరు నన్ను ఎక్కి నేను సెంగలిస్తాను దాన్ని బలుపు చూడు దాన్ని
అయ్యో తెలియబడిగా అంటాను.
అయ్యో నిన్న మొన్న రవుని రవుని చెల్లె రవునా అని ఎలా పిస్తానంటే అది చెప్తలేదా?
వాళ్ళే పడతలేదు.
సెంగలిస్తుంది అది.
ఏంది
ఇగో నిన్ను అంతే పోయి పరపల పడ్డాను అనుకో, నిన్ను అంతే పోయి పరపల పడ్డావు,
నన్నే పోతాను.
నన్నే వాళ్ళు నీ ఎప్పుడు పరుపుల పడ్డా?
నీ రొట్టె ఇరిగి నేతల పడ్డది అనుకో.
నా రొట్టె ఎప్పుడు నేతిలో పడ్డది?
నేను ఎప్పుడు ఎత్తి
నేను ఎప్పుడు చేసుకున్నా? నాకే అవ్వ దిక్కు లేదు, అయ్య దిక్కు లేదు, అన్నమ్ము లేరా కొనిపోతా అంటే
అక్కగా
నాకు చెల్లెలు లేరా?
నాకు చెల్లెలు లేరా, నాకు అక్క లేరా, నాకు అవ్వలేదా, నాకు
నాకు అక్కలు లేరా? నాకు అవ్వలేదా? నాకు మిండే లేరా?
అబ్బో
ఏయ్ దగ్గర
చెల్లె రవణమ్మ, కోతికైనా గీత చక్కదనం ఉండనట.
ఆ.
కోతికి గీత చక్కదనం ఉంటే ఒకనాడు ఒక ఊరికే రాజయిందట. నీ గీత పాడు చక్కదనం ఉండదు, నా గీత అడ్డమైన గీత గీసిండు.
ఆ, ఎందుకే
ఒక్క ఒక్క సంచి ఉన్నాయి పో, నాకు ఒక్క సంచి ఉన్నాయి పో.
ఏమో ఇలా సంతులు గింతులు అంటాను, పరా పరమాత్మ మాట్లాడతాను. కోతికైనా గిసక్క ఉండాలి, రొట్టు వెనీతుల పడ్డావు నువ్వు, అంతే పరుపుల పడ్డావు అంటాను. నన్ను దాన్ని నువ్వు ఎప్పుడు పరుపు పడ్డా? నా రొట్టు ఎప్పుడు నీతుల పడ్డది?
అట్లాగా చెల్లె, రాజు కాంచన శైల రాజు నేను పెళ్లి చేసుకుంటే చేసుకుంటావా?
నన్నా మన నచ్చిందా?
సిగ్గులుడే.
దాన్ని కూడా సిగ్గుండే మనిషి ఎవరికైనా సిగ్గు ఉంటుంది.
మన నచ్చిందా?
నువ్వంటే ఇష్టం అంటావా? నేను
మరి నేను పెళ్లి చేసుకుంటా కానీ మరి నాకేం సొమ్ము పెడతావు అడిగినావా?
సొమ్ములా? ఓ శిలాంజముడు పది ఎకరాల భూమి కాదు, ఓ బంగ్లాలు కాదు, ప్లాట్లు కాదు. ఆయన లేకి లంజం పొక్కలని రికా ఉన్నాయా? దాని దాని పొక్కలన్నీ రికా ఉన్నాయి.
అగో తులానికి లక్ష ముప్పై వేలు అట.
మా అంటే యాభై తులాలు కొంటాడు, అరవై తులాలు కొంటాడు. పది ఎకరాల భూమి ఎక్కడ, ఇవి ఎక్కడ?
భూమి లేకుండా బంగారు నాకు కావాలి.
ఒక ఎకరా ఒక ఎకరా అమ్మితే యాభై లక్షలు వస్తున్నాయి.
నాకేమవుతుంది? సొమ్ములు ఏమేమి పెడతారు అడుగు.
అడుగుతుంది అట్లా అడుగుతు నువ్వు ఇసంటి పని చేయొద్దు. ఈ ముచ్చట అడిగి ఎప్పుడు ఆ ముచ్చట చెప్పి రోత పాడు. ఈ ముచ్చట ఉంటే ఆడు ఎప్పుడు ఆ ముచ్చట చెప్పాలి. ఆడికెళ్ళి రాజుల రాజు కాంచనశీల రాజు పెట్టి గజను తను రానే వచ్చాను. అప్పుడు రాజు పెట్టి ఏం చేరుకున్నారమ్మా? అయ్యా అంతా రెడీ.
ఓ ఏమైంది? ఓకేనా?
ఒక చిన్న పని పడ్డది.
దా ఒక్కడిగా రెండు చెప్పు.
దానికంటే ఏమేమి సొమ్ములు పెడతా ఉంటుంది అంతే.
సొమ్ములా? దానికి ఏ సొమ్ములు కావాలంటే కా సొమ్ములు చేసి పెట్టే జమ్ముదారు నాది. నువ్వు వెళ్ళిపోయిగా.
నాదేది Touch phone.
ఏంది అది? ఓహో టచ్ పోనా? రేపు పొద్దుకి రాపో కొనిస్తా.
అవో పొద్దుకంగా అత్తనా?
ఎందుకు?
అవో మొగోలు పాడ పొద్దుకంగా. ఓ పొద్దుగాల తీరు పాడతారు, పొద్దుగాల తీరుకుంటారు.
అంతేనా?
నేను పొద్దుగాల నాకు ఎప్పుడు వచ్చినా
సరే పొద్దుగా రాపో, నీకు టచ్ ఫోన్ కొనిస్తా.
మర్చిపోకు.
ఏం మర్చిపోను పో.
నా పానం పోతున్నా ముసలమ్మ చూసినా కానీ ఏ ఏ పోతుంది, నాకు కొత్తది కావాలి.
మరి కొండపోతా పాతది పాతది. సరే పర్వాలేదు అన్నడే. రాను రాను అమ్మ దగ్గరికి వచ్చిండు కాంచనశీల రాజు.
ఏయ్ don't touch me.
అసలు don't touch me అంటే పక్క
లంజకొడుకు అన్నట్టు.
అట్లా కాదు, don't touch me అంటే నన్ను ముట్టుకోవద్దు అంటానా?
Don't touch me, నన్ను ముట్టుకోవద్దు అన్నట్ట. ఇది నన్నే ముట్టుకోనిత్తలే అంటే దీని విని వరకు ఎవరు చెయ్యలే కావచ్చు, ఎవరు చెయ్యలే కావచ్చు.
ఓయ్యా నువ్వు ఒక్కడి అబ్బాయి ఈ ఊరోళ్ళు మొత్తం వేసి దావిన ఈ ఊరోళ్ళు
ఓ ఎవరు?
గోవిందపురం
గోవిందపురం.
గోవిందపురం మొత్తం వేసిర్రా? లైన్ లైన్ కట్టేసిర్రా?
అవును.
సరే పర్వాలేదు. అవునమ్మా, పెళ్లి చేసుకున్నాక ఇక పోందా
ఏడికి
ఇంటికి
పెళ్లి చేసుకోవడానికి?
పోదా?
ఓకే కదా.
ఓకే.
రావే రమ్మనమ్మని కానాడు రమణమ్మని తీసుకున్నాడు.
ఆ ఊళ్ళో శివశంభుని గుడి కాడికి వాళ్ళు వాళ్ళు వస్తానున్నారా. రామ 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 అమ్మ కాకుడి వేడికైనా
తీసుకొని
ఆ శివశంభుని గుడి కాడికి వచ్చిండు కాంచనశీలరాజు. ఆ శివశంభుని గుడి కాడ గంధర్వ లగ్గం ఆడతానన్నాడు. ఆ శివాశంభుని గుడి కాడ రెండు మాత్రం పూల దండలు తెప్పించాడు. పసుపు దారం కట్టిండు రాజు కాంచనశీల రాజు. పసుపు బొమ్ము దారం చేదమంటిండు. ఆ శివాశంభుని గుడి కాడ గంధర్వ లగ్గం అంటారు. గంధర్వ లగ్గం ఆడి దీన్ని తీసుకుని పోతున్నాను ఆ రాజు కాంచనశీల రాజు. వారి బంతి పువ్వు పేరేమి బాల పేరేమి నేను వద నేను వద నేను వద
బలమేరేమాని బదనేరల్ల బదనేరల్ల బల్లవాడల్ల బదనేరల్ల
బంతి పువ్వు పేరేమి బాల పేరేమి నేను వద నేను వద నేను వద
బలపేరేమాని బదనేరల్ల బదనేరల్ల బల్లవాడల్ల బదనేరల్ల
అవ్వతోడిది కోతులోని పెళ్ళ ఉన్నట్టున్నారు. ఊళ్ళో పంట కోతులు ఆడి చూడు గట్టిన కడం పట్టుకుంటే కోతి గిట్టిన అంటది. దురుకన్నా దురుకన్నా అద్దారి ఇది పతాకం కోతులోని పెళ్ళ వాళ్ళే ఉన్నది. ఇక బంతి పువ్వు సన్నమా బలరామునమ్మా నేను నేను వద నేరల్ల పల్లెవాడల్లా నేను వద నేరల్ల సొత్తలేదు కాదే.
బదనేరల్ల. ఓయ్యా మెడల్ పని మెల్లగా దొరగొట్టు,
ఓ దారం వెడల్పరి మెడల దొరబట్టన్నా
మెల్లగా దొరగొట్టు మరి.
బంతి పువ్వు సన్నమా బలరామునమ్మా నేను వద నేరల్ల నేను వద నేరల్ల పల్లెవాడల్లా నేను వద నేరల్ల. మన పెళ్ళంటే గోవింద పురపులకు ఇష్టం లేదు, సప్పట్లు కొడతలేరు వాళ్ళు.
ఎందుకంటే ఇలా రెండు మూడు పార్టీలు ఏర్పాటు అయ్యా.
రెండు మూడు పార్టీలు అంటే పార్టీల పేరేందన్నట్టు.
పార్టీల పేరు ఏంటంటే ఓటేమో బీఆర్ఎస్ అయింది, ఓటేమో కాంగ్రెస్ అయింది, ఓటేమో బీజేపీ అయిపోయింది.
నీ పార్టీ పేరేంది, నా పార్టీ పేరేంది?
కొట్టిన వాళ్ళేమో మన పార్టీ, కొట్టిన వాళ్ళేమో నీ ప్రేమ గల్ల భారత్ కాంచనమాల పార్టీ.
ఆ
ఓ అయ్యా నువ్వెందుకు బాధపడతానవా? నువ్వు నాకు మెడలోనా మరి పసుపు వేసినప్పుడు వాళ్ళు చప్పట్లు కొట్టేది, నీ మెడని పూలమాల వేసినప్పుడు వాళ్ళు కొడతారు. ఇక గోవింద ప్రభలు అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డను మీరు చప్పట్లు కొట్టించారనుకో ఇంటికి రెండు లాటరీలు కట్టిస్తా.
మొగలు మొగలకి ఆడలాడ.
ఎవరి వాళ్ళకి లొల్లు ఉంటే చవడ ఉండదు. ఇక
ఓ
ఇది అక్కడిక్కడ ఆక్తంది తీసాయి.
అది కట్టిదే ఇప్పుడే ఇప్పుడే తీసేస్తారే పిచ్చిదాన బాధపడకు. ఇక్కడక్కడ తాకుతుంటే తాకి తాకి అదే కాయ కాస్తుంది. కాయ కాసినాక ఎంత తాకినా ఏం కాదు నీకు.
అంతేనా?
ఏం కాదు, నాలుగు రోజులు ఒప్పుకోండి అంతే, నాలుగే రోజులు.
దండలేసుకున్నాడు.
భార్య
కానీ నా గుడిసె పోదాం.
నీ గుర్తుకడే ఉన్నదే నిస్సాను ఉన్నదా?
నాలో నిస్సాన్
సరే పర్వాలేదు రమ్మన్నాడు. రవణమ్మ నెంబడి పెట్టుకుని రవణమ్మ గుడిసె కాడికి రవణమ్మ కారాదు
ధనిమల ధనిమల
దేవుడిని ఎక్కడ రవణమ్మ కారాదు దాని
ధనిమల ధనిమల.
వాడాలు వెళ్ళినారు దాని మేడలు దాటినారు దాని రాను రాను రవణమ్మ గుడిసె కాడికి వచ్చాడు కాంచన తేరాదునైనా.
ఓ యాదైనా గుడిసాను గుడిసె మూడు ఎందుకంటే ఎత్తేల మంచి వాసులు పెండలు తాకుతా నీకు.
సరే సరే
రామ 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 అడవిలో చూడవమ్మా రామ, గుడిసెలకు వచ్చినది రామ. అడవిలో రామ గుడిసెలు కట్టింది చేతులమే పట్టుకొని భర్త వేడికైనా.
రావణమ్మా, నా నిశాన్ పట్టుకొచ్చుకున్నాను గుడిసెకాడికి వత్తివి. మరి నిశాన్ తెచ్చుకోని నాకు చెద్దరి పేరు తెచ్చుకున్నావు ఏందే?
ఇదేనా నిస్సాన్?
ఓ పిచ్చిదానా, నేను నిశాన్ అంటే డబ్బు దాచుకున్నదో బంగారం దాచుకున్నదో ఏంటే దాచుకున్నా నేను అనుకున్నా. పోయి పో సీకిపోయిన చెద్దరు తెచ్చుకోవడమే పిచ్చిదాన. నా ఇంటి కాడ కప్పుకోవడానికి ఎన్నో రగ్గులే ఓ రగ్గితో కప్పుకుందిరా.
దీని విండకి ఎన్ని రోజులు అవుతుంది ఎరికేనా?
ఎన్ని రోజులు అవుతుంది?
దీని విండకి ఆరు నెలలు అవుతుంది.
కొవ్వ అది కప్పుకుంటే కుడతలే ఎంత మరి?
వాసన అత్తలే కుడితే అంటున్నా.